కర్కాటక రాశి వారికి మే నెల రెండో వారంలో ఒక స్త్రీ ప్రవేశం వీరి జీవితాన్ని మార్చనుంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీకు రాజయోగం పట్టబోతోంది. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఒక స్త్రీ ప్రవేశం కారణంగా మీ జీవితంలో కలగబోయే మార్పులేమిటి? మే నెల రెండో వారంలో వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అన్నీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మే నెల రెండో వారంలో ఒక స్త్రీ ప్రవేశం కారణంగా వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి రాబోతుంది. మీరు కోరుకున్న జీవితమే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. ఏ పని చేపట్టినా సరే విజయాలను చూస్తారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనమైతే చెప్పవచ్చు. మీరు అనుకున్నది అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. మీ మీ రంగాల్లో ప్రోత్సాహకరమైన వాతావరణం కనిపిస్తుంది. ఆర్థికంగా చాలా చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ భవిష్యత్తు కొరకు మీరు ప్రణాళికలు అనేవి వేస్తారు. మీ కీర్తి పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేస్తారు. శ్రీరామనామ జపం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. మీ జీవితానికి ఒక స్వర్ణయుగం ప్రారంభం కాబోతోంది. అనేక మార్గాలలో అనూహ్యమైన లాభాలు మీ సొంతం అవుతాయి. మీ అవసరాలకు తగిన ప్రణాళికలు రచించే క్రమంగా విజయాల పరంపరను సృష్టించండి. కుటుంబ పరంగా ఈ సమయం చాలా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. ఏకాదశ బృహస్పతి యోగ అదృష్టాన్ని కలిగిస్తుంది. బలమైన ప్రయత్నంతో అదృష్టాన్ని సొంతం చేసుకోవాలి. అందుకు అపారమైన సాధన మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. సమయానుకూలంగా వ్యాపారం చేసినట్లయితే కనుక వ్యాపారంలో అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి బంగారు భవిష్యత్తు లభిస్తుంది. దృఢమైన మనోబలంతో ముందుకు సాగడం ద్వారా మీరు మరిన్ని శుభవార్తలు వింటారు. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీ యొక్క జీవితాన్ని సుఖ సంతోషాలతో నింపుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా విజయాలను చూస్తారు. శత్రువులపైన విజయం సాధిస్తారు. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. కానీ ప్రయత్నం చేసినట్లయితే విజయాలు కూడా సాధించవచ్చు. ఆరోగ్యపరంగా రాహు 8వ స్థానంలో ఉండడం చేత వీరి ఆరోగ్యపరంగా కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. సుదీర్ఘ ప్రయాణాలు చేయకండి. వ్యాపారస్తులకు ఖర్చులు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. విదేశీ ఉద్యోగాలకు అవకాశం ఉంటుంది. విద్యార్థులకు మధ్యస్థం నుండి శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. ఆర్థికంగా సురక్షితమైన సంవత్సరంగా చెప్పవచ్చు. ప్రోత్సాహకాలు మరియు లాభాలు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వాటి అర్ధభాగంలో లోతైన భావోద్వేగ పరివర్తనను అనుభవిస్తారు. సంబంధాలు మరియు వ్యక్తిగత వృద్ధిపైన దృష్టిని సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం శని దోషం నుండి పూర్తి విముక్తి అయితే ఉంటుంది. అంతేకాదు ఈ రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. శనిదేవుడు 8వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని సమస్యలు అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి వారి శని సాడే స్థితి నుండి ఉపశమనం కూడా పొందబోతూ ఉన్నారు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనాలు కూడా పొందుతారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా శనిదేవుడు 9వ స్థానంలో సంచారం చేసే సమయంలో ఈ రాశి వారికి శనికంటక ప్రభావం తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తుంది. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలు అన్నీ కూడా తిరిగి పొందే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం మీరు ప్రతి రంగంలో కూడా విజయం సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అయితే కుజుడి ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే చాలా అనుకూలంగానే ఉంటుంది. ఈ కాలంలో మీకు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా కలగవచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహం కూడా చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ భాగస్వామితో చాలా ఆనందంగా గడిపే అవకాశాలు ఉన్నాయి. మే తర్వాత గురుడు 12వ స్థానం నుండి రవాణా చేయడం ద్వారా అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. వ్యాపార పరంగా అనేకమైన రంగాల్లో శుభ ఫలితాలు అయితే పొందుతారు. కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా పొందవచ్చు. దాంతోపాటుగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. గురుడు 12వ స్థానం నుండి రవాణా చేయడం ద్వారా ఈ రాశి వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడులకు కూడా చాలా మంచి ప్రయోజనాలు అయితే పొందుతారు.
శనిదేవుని ఆశీస్సులతో మీ వ్యాపారం కూడా మెరుగవుతుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు అయితే వస్తాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి చాలా శ్రద్ధ వహించాలి. శనిదేవుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. ముఖ్యంగా మొదటి 6 నెలలు ఒత్తిడి, అలసట తదితర సమస్యల నుండి ఎక్కువగా మీరు ఉంటారు. గురువు మే మాసం తర్వాత 12వ స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆరోగ్యం చక్కగా మెరుగుపడుతుంది. ఈ సమయంలో ఒత్తిడి తగ్గించుకునేందుకు ప్రయత్నాలు కూడా చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి విద్యారంగంలో చాలా మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గురుడి ప్రభావంతో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన రంగాల్లో ప్రవేశాలు పొందుతారు. మే తర్వాత గురుడు 12వ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు కొంత బలహీనంగా కూడా మారుతాయి. మరొక వైపు విదేశాలలో చదువుతూ ఉన్నటువంటి విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మే తర్వాత కేతు 2వ స్థానం కారణంగా మీ కుటుంబ వాతావరణం కొంత గందరగోళంగా ఉంటుంది. వీరి వైవాహిక జీవితం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొత్త ఏడాది వీరు చాలా సంతోషంగా గడుపుతారు. మీరు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు అధికంగా ఉంటాయి. ప్రేమ వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి కోరికలు నెరవేరుతాయి. అయితే వివాహ జీవితంలో నూతన సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ కాలంలో వైవాహిక జీవితంలో పెద్దగా సమస్యలు అనేవి ఉండకపోవచ్చు. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలకు అవకాశం అనేది ఉంటుంది. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.